మాట్లాడుతూ దిమాకు లేని ఎమ్మెల్యే దివాకర్ రావు వలన మంచిర్యాల పట్టణంలోని ఎక్కడ సమస్యలు అక్కడే ఉన్నాయని, ఆ సమస్యల వలన ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్న సమస్యలు పరిష్కరించడంలో పూర్తిగా విఫలం చెందారని అన్నారు. పట్టణంలో సరైన డ్రైనేజీ వ్యవస్థ లేకపోవడంతో టూటౌన్ ప్రాంతం నుంచి డ్రైనేజీ నీరు బృందావన కాలనీలోని ఇండ్ల మధ్యకు చేరి దుర్వాసన వస్తున్న ఎమ్మెల్యే దివాకర్ రావు కనీసం పట్టించుకోవడం లేదని కాలనీ ప్రజలు తమ ఆవేదన వ్యక్తం చేశారు. వర్షాకాలం వస్తే కాలనీలో నడవలేని పరిస్థితి ఉందని, మురుగునీరు వచ్చే దుర్వాసనతో తాము రోగాల పాలవుతున్నామని కాలనీ వాసులు తెలిపారు. కొత్తగా ఏర్పడుతున్న కాలనీలో మౌలిక సదుపాయాలైన డ్రైనేజీలు, రోడ్లు మరియు త్రాగునీరు అందించడంలో మున్సిపల్ పాలకవర్గం పూర్తిగా విఫలం చెందిందని అన్నారు. ఈ వార్డుల్లో నెలకొన్న సమస్యలు త్వరగా పరిష్కరించాలని, డ్రైనేజీ వ్యవస్థ ఏర్పాటు చేసి ఇక్కడి ప్రజల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు వంగపల్లి వెంకటేశ్వరరావు, రజనీష్ జైన్, పూదారి రమేష్, ముదా మల్లేష్, పూదారి రామచందర్, రంగ శ్రీశైలం, కీర్తి రమేష్, రుద్రభూమయ్య, ఓదేలు, తోట తిరుపతి, ఆకాష్, రామకృష్ణ, అశోక్ మరియు తదితరులు పాల్గొన్నారు.
మంచిర్యాల పట్టణంలో బృందావన్ కాలనీ, ఇక్కడ కనీస వసతులు లేవు. సింగరేణి కార్మికులు ప్రభుత్వ ఉద్యోగాలు చేసుకొని చాలామంది రిటైర్డ్ అయినాక ఇక్కడ కొత్త కాలనీల లక్షల రూపాయలు పర్మిషన్ తీసుకొని నిబంధనల ప్రకారము ఎటువంటి నిబంధనలను ఉల్లంఘించకుండా ఇల్లులు కట్టుకున్నారు. ఇవాళ వేల రూపాయలు ప్రాపర్టీ ట్యాక్స్ కడుతున్నారు. వాళ్ళు ట్యాక్స్ కూడా ఎవ్వరు కూడా ఇక్కడ ఆలస్యం చేయకుండా సరి అయిన సమయంలో ట్యాక్స్ కట్టి ఉంటున్న ప్రజలు వీళ్ళు. కట్టుకొని 7-8 సంవత్సరాలైంది, ఇప్పటి వరకు కనీస వసతులు లేవు. మంచిర్యాల పట్టణంలో ఉన్న మురికి నీళ్ళన్నింటినీ ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ డంప్ చేస్తారు. ఇది మురికి నీళ్ళకు ఒక డంప్ యార్డ్గా తయారైంది. డ్రైనేజ్ నీళ్ళన్నీ కూడా ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ డంప్ చేస్తున్నారు. మరి ఈ కాలనీ వాసులు ఏం పాపం చేసిండ్రు? వాళ్ళు ట్యాక్సీలు కట్టిర్రు, పర్మిషన్లు తీసుకున్నారు. అయితే వీళ్ళు పోయి ఎమ్మెల్యే గారిని అడిగితే మడుగుల ఇల్లు కట్టుకున్నామని అంటాడట. మడుగుల ఇల్లు కట్టుకుంటే నువ్వు పర్మిషన్ ఎందుకు ఇచ్చినావు దివాకర్ రావు? మడుగుల ఇల్లు కట్టుకుంటే వాళ్ళ దగ్గర ప్రతి సంవత్సరం వేల రూపాయల ప్రాపర్టీ ట్యాక్స్ ఎందుకు వసూలు చేస్తున్నావు? ఇవన్నిటికి కారణం మనకు ఒక దిమాక్ లేని ఎమ్మెల్యే ఉండడం వల్ల, దిమాక్ లేని దివాకర్ రావు వలన ఇలా మంచిర్యాల పట్టణంలో జనాభా పెరుగుతుర్రు. చాలామంది ఎక్కడెక్కడి నుంచో వచ్చి మంచిర్యాల పట్టణంలో ఇల్లు కట్టుకొని సెటిల్ అవుదామనే ఉద్దేశంతో వస్తున్నారు. కొత్తగా వచ్చిన కాలనీలల్లో కనీస వసతులు లేవు. ఒకప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంచిర్యాల మున్సిపాలిటీ ఏ గ్రేడ్ మున్సిపాలిటీగా ఉండే, అభివృద్ధిలో నంబర్ 1 ఉండే. కానీ ఇవాళ మంచిర్యాల మున్సిపాలిటీ కమిషన్లకు అడ్డగా మారింది, అవినీతికి అడ్డగా మారింది. దిమాక్ లేని పనులు, అవసరం లేని ఐలాండ్లను ఖర్చు పెట్టుడు, అటువంటి వాటి మీద ఖర్చు పెడుతురు. కానీ కనీస వసతులు అందించుట్ల పూర్తిగా విఫలమైంది ఎమ్మెల్యే. ఇలా ఈ కాలనీ గడప గడపకు నిర్వహించిన ఈ కాలనీలో ఎక్కడికి పోయినా చెప్పే సమస్యలు 3 సమస్యలు.
డ్రైనేజ్ వ్యవస్థ లేదు, అందుకని ఎక్కడ పడితే అక్కడ మురికి నీళ్లు. ఇక్కడ తాగునీటి సమస్య పెద్ద సమస్య. ఇక్కడ రోడ్లు అనేటివి లేవు. ఈ మూడు కనీస వసతులు, డ్రైనేజ్, తాగునీటి, మన రోడ్ల వ్యవస్థ, ఈ మూడు కూడా ఈ ప్రజలకు అందిస్తామని భారతీయ జనతా పార్టీ తరఫున మేము భరోసా ఇస్తున్నాం.